Praise the lord. ముందుగా దేవునికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకే ముందుగా దేవా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాము. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడ మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశ్న నామానికి పవిత్రమైన పాదాలకు వందనాలు ప్రభావ. ఇంతవరకు కాచి కాపాడి బట్టి కృతజ్ఞతలు. నువ్వు కాచి కాపాడండి, దీవించండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన అతని యేసుక్రీస్తు మీకు బ్రతిమాలు పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడి అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను ధ్యానించుకుందామండి. ప్రసంగి పన్నెండు పన్నెండు పదమూడు అనండి. ఇదియుగాక నా కుమారుడా, హితోపదేశములు వినుము, పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. హల్లెలూయా. ఎంతో అమూల్యమైన మాట కదండి. మనము విస్తారంగా విద్యాభ్యాసం చేస్తున్నాం కదా, అది చేయవచ్చు. కానీ ఏంటంటే ఆ విద్యాభ్యాసం కూడా ఒకనాటికి ఏమవుతుంది అంటే అది వ్యర్థంగా మారిపోతుందండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, గర్భఫల యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్నాడు కదా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి అటువంటి దేవుడిచ్చిన బహుమానాలతో మనము వ్యాపారం చేయవచ్చా? ఇదేంటి వ్యాపారమా అంటే అవును, నిజమే కదండి. మనము దేవుడిచ్చిన ప్రతి ఒక్క బిడ్డతో వ్యాపారం చేస్తున్నామండి. ఎలా అంటారా? చిన్ని బిడ్డలకు కావలసిన ప్రతి వస్తువు మీద ప్రతి ఒక్క వ్యక్తి కూడా వ్యాపారం చేస్తున్నారండి. చిన్ని బిడ్డకు కావలసిన పాలలో వ్యాపారం చేస్తున్నాము. అలాగే చిన్ని బిడ్డ తొడుక్కోవాల్సిన బట్టల్లో కూడా వ్యాపారం చేస్తున్నాం. అలాగే చదువు విషయమై తల్లిదండ్రులు ఎంతో శ్రద్ధ కలిగి ఉంటున్నారు. అటువంటి చదువు విషయంలో కూడా ధనాపేక్ష కలిగి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా ఇంకా అంటూ తల్లిదండ్రులను దోచుకుని మరీ చేస్తున్నారండి. విద్యాభ్యాసం చాలా మంచిదే, కానీ అటువంటి విద్యాభ్యాసం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే మరి ఆ బిడ్డకి ఉపయోగపడేదిగా ఉంటుందా? అదేంటి మేము చదివిస్తున్నాం కదా అని చాలా స్కూల్స్ అంటారు. మీరు చూస్తూనే ఉండొచ్చు, న్యూస్లోనూ వాటిలోనూ కదా చూస్తున్నాం కదా, చాలామంది పిల్లలు ఆత్మహత్యాయత్నం చేయడం, అలాగే టీచర్స్ అలాగే స్కూల్ యాజమాన్యం పెట్టే టార్చర్ భరించలేక చనిపోవడము, మానసిక ఒత్తిడిలకు గురవడం జరుగుతుంది. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ఎంతో అపురూపంగా ఇచ్చిన బహుమానంతో ఎంతో మంది వ్యాపారం చేస్తున్నారండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు అమూల్యంగా ఇచ్చిన వాటిని మనం అపురూపంగా పెంచి వాటిని ఒక స్థితిలో పెట్టాలి. కానీ వాటిని మొక్కలోనే తుంచి వేస్తున్నామండి. ఆ అవకాశం ఎవరిస్తున్నారు? మనం తల్లిదండ్రులుగా మనమే ఇస్తున్నాం. స్కూల్ యాజమాన్యానికి కాదు, ప్రతి ఒక్కదానికి. పిల్లలు వేసుకునే బట్టల కాడి నుంచి ప్రతి వాడే ప్రతి వస్తువు వరకు కూడా మనము ఇతరులు వ్యాపారం చేసి మనం డిమాండ్ చేసే విధముగా మనం చేస్తున్నామండి. ఒక్కసారి ఆలోచిస్తున్నారా? దేవుడిచ్చిన బహుమానాన్ని మనము అపురూపముగా పెంచుకోగలుగుతున్నామా? దేవుని వాక్యంలో ఎదిగేలా చేయగలుగుతున్నామా అనేది ఒక్కసారైనా ఆలోచించారండి? క్రొత్త నిబంధనలో రాయబడి ఉంటుంది, చిన్న బిడ్డలది దేవుని రాజ్యం అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇలాంటి వారి చిన్న బిడ్డలను ఆటంకపరచుకోండి, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో సెలవు ఇవ్వడం జరుగుతుందండి. నిజమే కదా, చిన్న బిడ్డల్ని చూస్తే దేవుడు మనకి గుర్తొస్తాడు. చిన్న బిడ్డలు ఏదైనా మాట్లాడితే దైవ వాక్యం కింద మనము బాలవాక్కు దైవ వాక్కు అంటారు కదండి పెద్దలు. మరి అటువంటి బిడ్డల విషయంలో మనము ఎలాగా నిర్లక్ష్యంగా ఉండగలుగుతున్నాము? బిడ్డల్ని మంచి త్రోవలో నడపగలుగుతున్నామా? లేకపోతే తెలిసి తెలిసి మనమే ముళ్ళ త్రోవకు నడుపుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని విధి విధానాల్లో నడిపితే ఆ బిడ్డ పెద్దవాడైనప్పుడు తప్పిపోడండి. బాలుడు నడవలసిన త్రోవను వాడికి బోధించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి బోధించే వారంగా ఉన్నామా? లోకంలో ఉన్న వాటిలో నడిపించే వారంగా ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది చదువు అని స్ట్రెస్లో పడడమే కాకుండా ఏమవుతున్నారంటే మరణము వైపుకు తీసుకువెళ్తున్నారండి. ఒక్కసారైనా ఆలోచించారా? ఏ బిడ్డైనా సరే నీతి మార్గంలో నడవాలండి. దేవుని వాక్యానుగుణంగా నడిస్తే ఆ బిడ్డకి ఎంతో మేలు. ఏ విస్తారముగా మనం జ్ఞానాభ్యాసం అంటే విద్యాభ్యాసం చేయడం వల్ల ఏమవుతుందంటే అది వ్యర్థంగా మారిపోవడమే కాకుండా అది ఇబ్బందికరంగా కూడా మారుతుందండి. ఎంత సంపాదించినా కూడా కూటి కోసమే కదా, కోటి విద్యలు కూటి కొరకే అని చెప్తారు కదండి పెద్దలు. కానీ ఎంత నువ్వు చేసినా, ఏ పని చేసినా నీ శక్తి లోపంగా చెయ్యి, కానీ పని చేయని నొల్లని వాడు ఆహారం తినడానికి పాత్రుడు కాదండి. ఎవరైనా సరే మనము పని చేయగలిగితేనే తినాలి. అయితే ఒక బిడ్డ ఎలా నడవాలి అనేది తల్లిదండ్రులు బోధించాలి. అది మంచి మార్గంలోనూ, దేవుని మార్గంలోనూ, దేవుని యందు భయభక్తులు కలిగి నడిచే వారముగా మనం చేయగలగాలండి. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మీయతలో మీ బిడ్డల్ని నడిపించిన ఎడల ఆ బిడ్డలు పెద్దవారైనప్పుడు తొలగిపోరు. అలాగే మనము బిడ్డలతో వ్యాపారము చేసేవారంగా ఉండకుండగా మనల్ని మనం సరిదిద్దుకుందామండి. ఒక్కసారి ఆలోచించండి, చిన్ని బిడ్డలతో ఎంతమంది వ్యాపారాలు చేస్తున్నారు. చిన్ని బిడ్డలు వేసుకునే బట్టలే కావచ్చు, చిన్ని బిడ్డలు చదువుకునే చదువే కావచ్చు. ఎల్కేజీ చదివే బిడ్డకు లక్ష రూపాయలు అంటండి సీటుకి, రెండు లక్షలు ఎంతైనా చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే మనము వారికి చెల్లించడం వలన. మనం వారికి చెల్లించకుండా మనం అలాంటి స్కూల్స్ని కానీ యాజమాన్యాన్ని కానీ పక్కకు పెడితే దేవుడు మంచి మార్గంలోనికి మన బిడ్డలు నడిపించగలిగితే ఎంతో మేలు కదా. చిన్న బిడ్డలు వేసుకునే బట్టలు కూడానండి చి కొంచెమే ఉంటుంది, పెద్దవారికి ఎంతో అవ్వదు కదా. మరి చిన్ని బిడ్డలకి ఎందుకంత అమౌంట్ తీసుకుంటున్నారండి? చూసారా, కేవలం దేవుడిచ్చిన బహుమానంతో ఎంత వ్యాపారం చేస్తున్నారో. చదువు ఎందు వ్యాపారం, పిల్లలు వేసుకునే వస్త్రాల యందు వ్యాపారం, పిల్లలు ఆడుకునే బొమ్మల యందు వ్యాపారం, ప్రతి దానిలోనూ కూడా పిల్లలతో వ్యాపారం చేస్తున్నారు. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన బహుమానంతో వ్యాపారం చేయుట బహు భయంకరము అండి. దే ఈ దేహము దేవుని ఆలయము కదా, మరి చిన్న బిడ్డలది కూడా దేహము దేవుని ఆలయమే కదా. అటువంటి దేవుని ఆలయాలతో వ్యాపారం చేసే హక్కు ఎవరిచ్చారండి మీకు? ఒక్కసారి ఆలోచించండి. దేవుని ఆలయము అయిన ఈ దేహము చిన్ని బిడ్డలతో కూడా వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి దేవుని హెచ్చరిక జారీ చేయడం అయినది. దేవుడి ఉగ్రత రాకమునుపే ఒక్కసారి మేల్కొనండి. బిడ్డల యందు మీరు చేసే ఆ యొక్క దుర్లభమైన వ్యాపారము దేవుడు చూస్తున్నాడు. దేవుడు శిక్ష విధింపకముందే మీ యొక్క నడవడిక మార్చుకోవాలండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డల్ని భక్తి మార్గంలో నడపకుండా లోకానుగుణంగా నడిచి ఆ బిడ్డలు పెద్దవారైనప్పుడు త్రోవ తప్పి తొలగిపోతున్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కదా. చాలామంది అంటున్నారు, చిన్నతనం నుంచి మేము దేవుని వాక్యంలో నడపకపోవడం వలన మా బిడ్డలు తొలగిపోయారే అయ్యో అనుకుంటున్నారు. ఇప్పుడైనా సరే, ఈ క్షణమైనా సరే దేవుని దగ్గరకు వెళ్ళి మోకరించి మీ బిడ్డల్ని దేవుని చేతికి అప్పచెప్పండి. దేవుని మార్గంలో నడుచుకునే వారిగా, ఆ బిడ్డలు ఆత్మీయ స్థితిలో నడుచుకునే వారిగా ప్రార్థించండి. ప్రార్థిస్తే ఆ బిడ్డలు మంచి యోగ్యులుగా, ఫలించే వృక్షముగా వారు నడవబడతారండి. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్.